థైరాయిడ్‌కి సంబంధించి ఆహ్, చాలామంది ఆహ్, ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. క్యాబేజ్ తినకూడదు అని, కాలీఫ్లవర్ తినకూడదు అని, ఇలా కొన్ని మాట్లాడుతూ ఉంటారు. అసలు ఏవి తినాలి? ఏవి తినకూడదు? ఎందుకు తినకూడదు?
సో సేమ్ నా పేషెంట్స్ అడుగుతారు, అందరికీ అన్ని ఫుడ్ గురించి చెప్తుంటాను. మేడం థైరాయిడ్కి ఏం రిస్ట్రిక్ట్ చేయొద్దా, క్యాబేజ్ కంప్లీట్లీ తినొద్దా అని అడుగుతారు. ఏం లేదమ్మా వెళ్ళండి తినండి అంటే, అదేంటి మేడం ఆ డాక్టర్ అది తినొద్దన్నారు ఇది తినొద్దన్నారు మీరు ఎందుకు చెప్పట్లేదు అని చెప్పి అంటారు.
అవును. అవును.
ఓ ఏంటంటే క్రూసిఫెరస్ వెజిటబుల్స్ అంటాము, ఇవి క్యాబేజ్ కానీ కాలీఫ్లవర్, బ్రాకోలీ, అవి గాయిట్రోజన్స్ లైక్ అవి తింటే ఏంటంటే యాంటీ థైరాయిడ్ అనుకోండి, లైక్ అట్లా వర్క్ చేయనివ్వవు.
హ్మ్. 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 హ్మ్.
సో హైపోథైరాయిడ్ కాజ్ చేస్తాయి. అది ఎట్లా రా ఫామ్లో తింటే ఆర్ అదే పనిగా అవే తింటుంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనరల్లీ మన సౌత్ ఇండియన్స్ మన దగ్గర మనం వన్స్ అది ఓన్లీ వింటర్స్లో వచ్చే వెజిటబుల్స్ అవి మనకి, అవి కూడా majority of them once in a వీకో once once or twice in a month తీసుకుంటారు.
అవును.
అండ్ that two మనం అవి రా తీసుకోము. మనకు బ్రాకోలీ సలాడ్ కూడా ఎక్కువ అలవాట్లేదు, మేబీ యూస్ చేస్తే సూప్స్లో యూస్ చేస్తారేమో.
హ్మ్. హ్మ్. అవును.
క్యాబేజ్ కాలీఫ్లవర్ కూడా ఖచ్చితంగా అట్లీస్ట్ స్టీమ్ చేసి అయినా తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
సో అవైతే పచ్చిగా ఎవరు తినడం చూడలేదు నేను.
తినరు. రైట్. పిజ్జాలు, బర్గర్‌లు తినేవాళ్ళు తప్ప ఎవరు తినరు. చెప్పండి.
సో మోస్ట్లీ అది ఫ్రై ఏంటంటే స్టీమ్ చేసినప్పుడు కానీ కుక్ చేసినప్పుడు కానీ దాంట్లో ఉన్న గాయిట్రోజన్స్ తగ్గిపోతాయి.
హ్మ్. హ్మ్.
సో వాటి గురించి వర్రీ కావాల్సింది ఏం లేదు. ఒక్కటి ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సోయా అంటాం కదా, సో సోయా బీన్స్ కానీ సోయా చంక్స్ కానీ ఎక్కువ తీసుకోవద్దు.
హ్మ్. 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 ఓకే.
సో యా సోయా మాత్రం వెరీ మోడరేషన్లో తీసుకోవాలి, కంప్లీట్లీ అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు.
సోయా ఐటెమ్స్ తగ్గించాలి. హ్మ్. హ్మ్.
ఓకే, సో సోయా ఒకటి కొంచెం మోడరేషన్లో, కొంచెం అంటే డైలీ బేసిస్లో కన్జ్యూమ్ చేయొద్దు అది.
హ్మ్. Okay. So, come to surgeries. ఆహ్, thyroid ఉంటే థైరాయిడ్ గ్రంథి తీసేయటం చాలా సంవత్సరాల కిందటి వరకు మెడిసిన్ కన్నా ముందు థైరాయిడ్ ఉంది అంటే లైక్ అపెండిసైటిస్, అపెండిసైటిస్ రాగానే ట్వంటీ ఫోర్ అవర్స్‌లో మనం సర్జరీ చేయాలి ఎలా అని మాట్లాడుకుంటాము. ఇప్పుడు టైం తీసుకుంటున్నారు. ఒక టూ త్రీ డేస్ మెడిసిన్‌తో అయినా కానీ తర్వాత సర్జరీకి వెళ్తున్నారు. అలా థైరాయిడ్‌కి కంపల్సరీ సర్జరీ వరకు వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయా?
జనరల్గా థైరాయిడ్ మనం మాట్లాడేది హైపోథైరాయిడే చూస్తాం మెజారిటీ.
హ్మ్.
సో అందులో కూడా హైపోథైరాయిడ్లో మోస్ట్ డామినెంట్లీ హషిమోటోసే ఉంటుంది.
హ్మ్.
సో అది కూడా ఆటో ఇమ్యూన్ కండిషన్ అని చెప్పినాం.
హ్మ్. ఓకే.
సో అందులో అది medically manageable condition.
Okay.
But few conditions ఎట్లా అంటే ట్రీట్ అంతకంటే ముందు ఆల్రెడీ థైరాయిడ్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే కంటే ముందే ఇక్కడ ఆల్రెడీ లంప్ లాగా కనిపిస్తుంటుంది.
హ్మ్.
సో కొంచెం ఆ సైజ్ ఇన్ కేస్ ఏమన్నా పెరుగుతుంది, లైక్ పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ మనకి వెనకాలే ఫుడ్ పైప్, విండ్ పైపు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
లైక్ మన ఎయిర్ తీసుకునేది కానీ లంగ్స్కి ఆ ట్రాకియా వెళ్తుంటుంది, ఫుడ్ పైపు, ఈసోఫేగస్ అవి అక్కడే ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో ఎప్పుడైతే ఇది పెరుగుతూ ఉంటుందో సైజు, ఆ వెనకాల వాటిని కంప్రెస్ చేస్తుంటుంది.
హ్మ్.
సో అప్పుడు మింగడానికి ఇబ్బంది, సో వాయిస్ చేంజ్ అవ్వడము ఇట్లాంటివి ఉంటాయి. అవేమన్నా ఇండికేషన్స్ ఉంటే అప్పుడు సర్జరీ చేస్తాము. సో ప్రెషర్ సిమ్టమ్స్ అంటాము.
ఓకే.
సో అప్పుడున్న లేదు కాస్మెటిక్ రీజన్స్, లైక్ నాకు చూడ్డానికి బాగాలేదు, so I have to appear like నేను మంచిగా ఉండాలి, నాకు ఇది సంథింగ్ డిస్టర్బింగ్గా ఉంది అనుకున్నప్పుడు కాస్మెటిక్ రీజన్స్కి కూడా సర్జరీ అడ్వైస్ చేస్తాము.
ఓకే.
ఇవి కాకుండా in case first nodule, like first goitre, goitre అంటే లైక్ థైరాయిడ్ స్వెల్లింగ్ని మనం డిటెక్ట్ చేసినాము, అది హైపో కాదు హైపర్ ఉంది అండ్ మేబీ క్యాన్సరస్ టైప్లో అనిపించింది అనుకోండి. సో టెస్టింగ్ చేసిన తర్వాత సో ఇది పెరిగే ఛాన్స్ ఉంది, మ్యాలిగ్నెంట్ అవుతుంది అనుకున్నప్పుడు కూడా will remove.
Okay.
So ఆ కండిషన్స్లో థైరాయిడ్కి సర్జరీకి అడ్వైజ్ చేస్తాము.
టెస్ట్లు ఎన్ని టెస్ట్లు చేసుకోవాలి, ఎన్ని రోజులకు ఒకసారి టెస్ట్ చేయించుకోవాలి? చాలామంది త్రీ మంత్స్ అంటారు, లేదా మంత్లీ ఒకసారి చెకప్ అంటారు, సిక్స్ మంత్స్ అంటారు. అసలు ఎన్ని డేస్కి ఒకసారి చెకప్ చేసుకోవాలి, ఎన్ని డేస్ కంటిన్యూగా ఒకటే మార్క్ ఉంటే టాబ్లెట్స్ చేంజ్, డోసేజ్ చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుందంటారు?
సో థైరాయిడ్ హార్మోన్ ఈ ట్రీట్మెంట్ ఫస్ట్ చెక్ చేసేది టీఎస్హెచ్ లెవెల్. సో హైపోథైరాయిడే మాట్లాడుతున్నాం మనము. సో హైపోథైరాయిడ్లో టీఎస్హెచ్ లెవెల్స్ చెక్ చేసుకొని వన్స్ ఓకే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాల్సిన రేంజ్ ఉంది అనుకున్నప్పుడు స్టార్ట్ చేసినాం అనుకోండి. సో ఆ మెడిసిన్ వల్ల ఆ టీఎస్హెచ్ అనేది ఎఫెక్ట్ చూపివ్వడానికి at least six weeks time పడుతుంది. సో సిక్స్ వీక్స్కి మళ్ళీ మనం డోస్ ఇచ్చేది బాడీ వెయిట్ ప్రకారం అడ్జస్ట్ చేసుకొని ఇస్తాము. సో ఆరు వారాల తర్వాత మళ్ళీ ఒకసారి వాల్యూస్ చెక్ చేయాలి.
Right.
So preferably fasting sample better. So ఇవ్వలేకపోతే ఎనీ టైం ఓకే, బట్ మీకు ఆ ఆప్షన్ ఉంది, ఇవ్వగలుగుతారు మార్నింగ్ అంటే ఫాస్టింగ్ శాంపుల్.
ఫాస్టింగ్లో
ఫాస్టింగ్ అంటే కొందరు ఏం చేస్తారు అంటే లైక్ మళ్ళీ టెన్ ట్వెల్వ్ వరకు తినకుండా సో ఇది ఫాస్టింగే కదా అనుకుంటారు. అట్లా కాదు. So before eight maximum eight A M లోపలే ఇచ్చేస్తే బెటర్.
okay. మార్నింగ్ లెగవగానే అసలు ఇచ్చేస్తే బెటర్.
ఫాస్టింగ్ శాంపుల్ బెస్ట్ అది. సో అండ్ ఇంకా సిక్స్ వీక్స్ తర్వాత వన్స్ ఓకే స్టేబుల్ వాల్యూ వచ్చింది. సో అడల్ట్స్కి నార్మల్గా ఫోర్ పాయింట్ ఫైవ్ కంటే తక్కువే ఉండాలి అనుకుంటాం. ఓకే అది మెయింటైన్ అవుతుంది అంటే మళ్ళీ ఒకసారి త్రీ మంత్స్కి చెక్ చేస్తాం. సో త్రీ మంత్స్కి మెయింటైన్ అవుతుంది. అండ్ ఏం చెప్తామంటే ఇన్ కేస్ మధ్యలో మీకు ఏమైనా ఫీవర్స్ వచ్చినా, లైక్ మీరు ఏదైనా సర్జరీ కోసమైనా దేనికైనా హాస్పిటల్లో ప్రొలాంగ్ స్టే ఉంటే అప్పుడు ఒకసారి మళ్ళీ థైరాయిడ్ చెక్ చేసుకోవాలి.
ఓకే.
Because అంటే డిమాండ్ వేరీ అవుతుంది బాడీది, అప్పుడు అబ్నార్మల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బట్ అదర్వైజ్ మీరు నార్మల్గా మెయింటైన్ చేస్తున్నారు అంటే ఇప్పుడు త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ అన్నాం కదా, అది మెయింటైన్ చేసుకుంటే సిక్స్ మంత్స్కి ఒకసారి వన్ ఇయర్కి ఒకసారి యుల్ బి ఫైన్, చెక్ చేసుకుంటే సరిపోతుంది.